పీతాంబరములు, తులసి మాలలు ధరించినవాడు, మెలిదిరిగిన ముంగురులు కలవాడు, రుక్మిణి సత్యభామాది భామలతో విహరించువాడు, కుంకుమ అంటిన వక్షస్థలము, శ్రీవత్స చిహ్నము కలవాడు, వనమాల శంఖచక్రములు ధరించినవాడు, నల్లనివాడు, పద్మ నయనములవాడు, నవ్వు రాజిల్లెడుమోమువాడు, మౌడి పరిసర్పిత పింఛమువాడు, సుధారసము పైజల్లెడువాడు, యదుభూషణుండు, నరసఖుడు, శృంగార రత్నాకరుడు, నరేంద్ర వంశదాహకుడు, లోకేశ్వరుడు, నిర్వాణ సంధాయకుడు, భక్తవత్సలుడు, బ్రాహ్మణ్యుండు, గోవిందుడు, పాండవ సఖుడు, సారథి సచివుడు, నెయ్యము వియ్యము విభుడు, గురువు దేవుడు, ముద్దుగారే యశోద ముంగిట ముత్యము, కాళింది పడగలపైని కప్పిన పుష్యరాగము, రుక్మిణికి రంగుమోవి పగడము, జరామరణ రహితుడు, చరాచర విశ్వాత్మకుడు, ఆదిమధ్యాంతరహితుడు, సామాన్యమైన పాంచభౌతిక దేహానికి అతీతుడని ఇలా లెక్కలేనన్ని వర్ణనలున్నాయని మనమందరం గ్రహించాలి.